ఎనభై ఏడవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకు విశాఖ మేయర్తో కలిసి శంకుస్థాపనలు చేసిన గాజువక ఎమ్మెల్యే పల్లా గ్రేటర్ విశాఖ వ్యాప్తంగా ప్రధాన కాలువల నిర్మాణ పనులను వేగవంతం చేస్తున్నట్లు నగర మేయర్ పీలా శ్రీనివాస్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావులు తెలిపారు కోట్లాది రూపాయలలో అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయిస్తున్నామని ఇది చరిత్రలో నిలిచిపోతుంది అన్నారు జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డులో సుమారు ఆరు కోట్ల వ్యయంతో చేపట్టే అభివృద్ధి పనులకు కార్పొరేటర్ బొండ జగన్తో కలిసి శంకుస్థాపన చేశారు అనంతరం ఈ సేవా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మేయర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ మహావిశాఖ నగరంలో ఏ వార్డు చూసినా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాయని చెప్పారు మౌలిక సదుపాయాలు కల్పించడం ద్వారా ప్రజలు ఆశించిన ప్రగతిని అందించినట్లు అవుతుంది అన్నారు క్రీడా మైదానాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టినట్లు తెలిపారు శంకుస్థాపన చేసిన మరుక్షణమే పనులు జరగాలన్నది ప్రభుత్వ ఆదేశమన్నారు కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ కార్పొరేటర్లు రౌతు శ్రీనివాస్ మొల్లి ముత్యాల నాయుడు వార్డు అధ్యక్షుడు విజయరామరాజు రాజన్ రాజు ప్రకాష్ బీజేపీ జనసేన నేతలు సోంబాబు బాబీ తదితరులు పాల్గొన్నారు మరి స్థానిక కార్పొరేటర్ సోదరులు బొండా జగన్ గారి ఆధ్వర్యంలో సుమారు ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలకి రమరమే ఆరు ఆరు కోట్లు అనుకోవచ్చు మరి శంకుస్థాపన కార్యక్రమానికి మరి నగర మేయర్ గారు సోదరులు పీలాసిన్ గారు రావడం జరిగింది ఈరోజు మీరు కానీ చూసుకుంటే గత ప్రభుత్వం కేవలం సంక్షేమం అని చెప్పి అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అధోగతి పాలు చేసి డబ్బులు పంచడం ఒకటే చేసింది తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమంలో మౌలిక వసతుల పైన దృష్టి సారించలే కానీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో సంక్షేమాన్ని అభివృద్ధిని అలాగే సంపద సృష్టిని కూడా సమపాలలో తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించాలి దానికి ఇది నిదర్శనం ఈ రోజు లో సుమారు ముప్పై కోట్ల పైన మేము శంకుస్థాపన చేసాం ఇంకా ఎక్కువ అవుతాయి ఇంకా చేయలేకపోతున్నాం ఇంకో ముప్పై కోట్లు నాకు తెలిసి రమారమి ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో గత మేము ఎనభై కోట్ల దాకా కూడా శంకుస్థాపన చేయబోతున్నాం ఇంకా గ్రౌండ్స్ కి సుమారు ఆరు ఏడు గ్రౌండ్స్ మేము అభివృద్ధి చేయబోతున్నాం పార్కులు అభివృద్ధి చేయబోతున్నాం రోడ్స్ అభివృద్ధి చేయబోతున్నాం ఇది ప్రజలకి ఎక్కడైతే ఉపయోగం ఉందో ఎక్కువగా ఉపయోగపడుతున్న ఆ రోడ్లను కూడా ప్రాధాన్యత ముందుకు తీసుకెళ్తామని భవిష్యత్తులో ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు మా అన్నగారు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మా ముఖ్య అతిథులు దాంట్లో భాగంగా వార్డు ఓపెనింగ్లకు వచ్చిన మేము కూడా మన జగన్ గారికి అలాగే ఉన్న నాయకులందరికి కూడా పేరు పేరు నమస్కారం ఇవాళ ప్రధానంగా శంకుస్థాపన జగన్ గారు అప్పుడే ఇప్పుడు ఐదు కోట్ల వరకు నేనత్వ కోరిక కొట్టడం జరిగింది మళ్ళీ ఐదు కోట్లు ఎనభై లక్షలు ఇవాళ ప్రధానంగా కొట్టాం అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పెద్దలు అన్నీ గారు ఎక్కడైనా ఏ ఏరియాలైనా విశాఖపట్నంలో విశాఖపట్నంలోనిది అవు అని మాకు సూచించడం గతంలో విజయసాయి రోడ్డు ఉంటాడు రోడ్లన్నీ ఎక్కడ వేసాడంటే అక్కడ కానీ ఆ బీచ్ రోడ్లకి లేకపోతే వాళ్ళకున్న గెస్ట్ హౌస్కి రోడ్లు వేశారు మేము మా ప్రభుత్వం వచ్చాక ఏదైతే గ్రామ స్థాయిలో రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ప్రధానంగా అయితే డ్రైన్స్ మీద ఈ మూడు నెలల్లో ప్రధాన డ్రైన్లన్నీ అన్ని క్లీన్ చేయమని నియోజకవర్గంలో కూడా శ్రీనా గారు చెప్పడం దాంట్లో భాగంగా మొత్తం ముందు క్లీనింగ్ చేసి వాటి ఇమీడియట్ గా వర్క్లు తీసుకోవడం వర్కులు కూడా ప్రపోజ్ చేయడం ఈ మూడు నెలల తర్వాత మళ్ళీ డ్రైన్లు పూర్తి చేయలేము కాబట్టి ప్రధానంగా డ్రైన్ మీద మేము ఇప్పటికే నన్న మూర్తి గారి వార్డులో కానీ ఇంకా గంగు గారి వార్డులో ఉన్నాయి ఈ కొట్టవల రౌర్ గారి అన్నీ అన్ని కలిస్తే ఇక్కడ నలభై లక్ష నలభై కోట్ల వరకు ఓన్లీ డ్రైన్ మీద ఇచ్చాం టోటల్ గా ఈ నియోజకవర్గం ఎందుకంటే శ్రీని గారు ఒకటే దృష్టి ఏదైతే ప్రధానంగా ఎప్పటి నుంచో డ్రైన్లు ఇవాటికే మూచుకుపోతున్నా అవుట్ చేస్తున్నారు వాటిని కాపాడాలి వాటిని కాపాడంలో నైనే దాని డిజైన్ కూడా తయారు చేసి మా కార్పొరేషన్ కి చెప్పడం దాని ద్వారా ఆయన సూచనల మేరకు మేము వెళ్ళడం కంపల్సరీగా అభివృద్ధిలో ఎన్డీ ప్రభుత్వం కంపల్సరీ చేస్తుంది దాంట్లో భాగంగా వార్డులు ఇంకా అన్ని గారికి ఖాళీ లేదు కానీ ఇంకో ముప్పై కోట్ల వరకు వార్డులు కట్టవలసిన జనరల్ అయిపోయి కూడా ఉన్నాయి అన్ని వార్డుల్లోని వాటి కూడా త్వరలోనే ఆదివారమైన ఈ వేళ కొంతమందిని ఇబ్బంది పెట్టి కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా అభివృద్ధికి ముందు నడిపించే మాకు అందరికి అభిమానం కార్యకర్తలకు అభిమానం మా అన్నగారు శ్రీరాని గారులకి పది కోట్ల రూపాయలు కొత్తగా మన సంపత్ కుమార్ గడ్డ శాంక్షన్ ఇవ్వడం జరిగింది అది అనివార్య కారణాలు డిజైన్ కోసమని చెప్పి రెండు నాలుగు కోట్లు వెనక్కి వెళ్ళడం జరిగింది ఆరు కోట్లు ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది గౌరవ రాష్ట్ర అధ్యక్షులు అలాగే మా మేయర్ గారు ఆధ్వర్యంలో మరి ఈవేళ మీకు తెలియజేసేది ఏంటంటే సుపరిపాలన తొలిలో భాగంగా దాంతో పాటు వార్డు అభివృద్ధి మరి మీ అందరికి తెలియని విషయం ఏంటంటే గతంలో మేము గత గవర్నమెంట్ లో మూడున్నర ఏళ్ళలో మేము చేసిన దాంట్లో పది కోట్లు చెల్లర చేస్తే మరి గౌరవ రాష్ట్ర అధ్యక్షులుగా అన్నయ్య నియమితులైన తర్వాత మరి ప్రధాన గారిలో పది కోట్లు గాని మరి ఏదైతే మా ప్రాంతం స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన పనులు మరి సరైన ఆట స్థలం లేదని చెప్పేసి నాలుగు వేల యాభై ప్రభుత్వ స్థలం ఉంటే దానికి కోటి యాభై ఐదు లక్షల శాంక్షన్ చేయించడం జరిగింది ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది త్వరలో అలాగే వాటిలో సుమారు మూడున్నర కోట్లతో అభివృద్ధి ఈ మధ్యకాలంలో రోడ్లు కానీ కావాలి కానీ చేయడం జరిగింది మరి అలాగే మాకు ప్రధాన సమస్య ఏంటంటే ఇది స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన మాకు చూశారు కదా వేళ ప్రధాన రోడ్డు అనేది మాకు పెద్ద సమస్యగా ఉంది దాని మీద గతంలో కూడా గౌరవ అన్నయ్య గారికి తెలియపరిస్తే దీంతో పాటు ఈ మెయిన్ రోడ్ రోడ్తో పాటు గౌరవేది రోడ్డు కానీ అలాగే గాంధీ బొమ్మ జంక్షన్ నుంచి కాలింగీది వరకు అలాగే గాంధీ బొమ్మ జంక్షన్ నుంచి బడ్లీ గ్రౌండ్ వరకు పెట్రోల్ బంక్ నుంచి లక్ష్మీపురం మేధగా కోరంపల్లి వరకు కూడా మొత్తం అన్ని రోడ్లు పెట్టమన్నారు పెట్టాం దాన్ని ఏదైతే ఫిఫ్టీన్ ఫైవ్ లో పెట్టడం జరిగింది ఏదేమనుకున్నా మరి మొన్న ఈ మధ్యకాలంలో మళ్ళీ కలిసిన తర్వాత అన్నయ్య ఏం చెప్పారంటే తప్పకుండా ఈ మెయిన్ రోడ్డు అనేది శాంక్షన్ చేయడానికి ఆ ప్రతిపాదన అనేది తయారు చేసాం ఆరు కోట్ల ఎనభై లక్షలు మాకు రేపు ఎలక్షన్ లోపనే కాదు కానీ మెయిన్ రోడ్డు అనేది మాకు ఇటు ఎనభై ఎనిమిది కానీ ఇటు అరవై ఏడు కానీ అన్ని వాటి నుంచి వచ్చేది అనుసంధానమైన రోడ్డు ఇది కాబట్టి ఇటు ఎనభై ఆరుకి కానీ మరి అందుకని ఈ రోడ్డుని కూడా తప్పకుండా మాకు అభివృద్ధిలో తీసుకురావాలి ఆటివారు ఆడినరు ప్రాంత వాసులు దీని నుంచి వెళ్తారు కాబట్టి ఈ రోడ్డు అభివృద్ధిలో కీలక పాత్ర సోషించి తప్పకుండా ఈ గ్రౌండ్ మాకు రోడ్డు ప్రధాన సంస్థలు ఉన్నాయి కాబట్టి తక్షణమే చర్యలు తీసుకుని మాకు చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు